వెల్కమ్ బ్యాక్ టు వి న్యూస్ నర్సీపట్నంలో ఇసుక ప్రజలకు అందకుండా చేసింది నువ్వే కదా అంటూ మాజీ ఎమ్మెల్యే గణేష్ పై కౌన్సిలర్ ధనిమిరెడ్డి మధు మాటల తోటాలు విసిరారు సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఇరవై నాలుగో వార్డు కౌన్సిలర్ ధన్మిరెడ్డి మధు మాట్లాడారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నర్సీపట్నం గబ్బాడ ఇసుకలో ఐదు కోట్ల కుంభకోణం జరగబోతుంది అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది నువ్వే కదా అని ప్రశ్నించారు ఐదు కోట్ల కుంభకోణం ఏంటని గౌరవ స్పీకర్ అయ్యనపాతుడు గారు ఇసుకపై విచారణ జరపాలని ఆదేశించారు ఆ విచారణలో విస్తీర్ణంగా నిజాలు బయటపడ్డాయి రాజమండ్రి ఇసుక రేవులో గాయత్రి పది ఇసుక పాయింట్ వద్ద నుండి దొంగతనంగా మీ ప్రభుత్వంలో ఇసుకను తీసుకువచ్చి ప్రజలకు అమ్మి సొమ్ము చేసుకున్నారని అన్నారు నర్సీపట్నంలో స్టాక్ చేసిన ఇసుకపై మైన్స్ వారు దర్యాప్తు చేసి దీనిపై ప్రతిమ ఇన్ఫ్రా సంస్థకు పద్దెనిమిది పాయింట్ ఏడు కోట్ల జరిమానా విధించారు ఈ కుంభకోణంలో నువ్వు కాంట్రాక్టర్ కలిసి ప్రజలను ప్రభుత్వాన్ని మోసం చేశారని అన్నారు దొంగతనం జరిగింది కాబట్టే అన్ని కోట్లు జరిమానా విధించారు ఇది ప్రజలకు తెలియాల్సిన విషయమని అన్నారు మీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇరవై ఒకటిన శాంతియుత ర్యాలీ ధర్నా అంటూ ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారని ఆర్డీఓ గారు త్వరలోనే ఇసుక ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు అయినా ఇరవై ఒకటిన శాంతియుత ర్యాలీ ఎందుకు అని ప్రశ్నించారు ఇసుక నావల్లే వచ్చిందని చెప్పుకోవడానికి నాటకాలు ఆడుతున్నారని వ్యాఖ్యానించారు నువ్వు ధర్నా చేసినా చేయకపోయినా గౌరవ స్పీకర్ పాత్రుడు గారు త్వరలోనే ప్రజలకు ఇసుక అందుబాటులోకి తెచ్చే ఏర్పాట్లు పూర్తి చేశారని ఈ సందర్భంగా తెలిపారు ఈ సమావేశంలో టీడీపీ నాయకులు రుత్ల కృష్ణ పైల గోవింద్ లాలమురళి డబ్బీ శ్రీకాంత్ రవివర్మ మార్కెట్ రాజా తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి పెట్టడానికి ఎట్ల ఉమాశంకర్ గణేష్ మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇసక్ గురించి ఇరవై ఒకటిలోగా ఇసక్ కానీ ఇవ్వకపోతే శాంతియుత ధర్నా చేస్తానని చెప్పేసి దాని గురించి మా పార్టీ తరఫున మేము జనాలకు ఒక విషయం పూర్తిగా అవగాహన వచ్చేలా ఒక విషయం చెప్పాలి అందు గురించి ప్రెస్ మీట్ పెట్టాం గణేషు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ ఇసుక తగుకి తెరదీసింది ఎవరు సూటుగా ప్రశ్నిస్తున్నాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజుల్లో నువ్వు ఎన్టీఆర్ స్టేడియం దగ్గర మీట్ పెట్టి త్వరలో ఐదు కోట్ల కుంభకోణం జరగబోతుంది ఇసుకలోనే అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చావు మరి నీకు ఎవరి సలహా ఇచ్చాడు కానీ పనికిమాల తెలియలేదు కానీ దొంగోరు రేపు బ్యాంకు దోనం ధనం జరుగుతుంది అని చెప్పినట్టుంది నీ స్టేట్మెంట్ వెంటనే మా అందరికి అనుమానం వచ్చింది మా మా పెద్ద ఆయనకు అనుమానం వచ్చింది ఈడేటి ఏమీ లేకుండా ఈడిపోతాల్తో అడుగుతున్నాడు ఐదు కోట్లు త్వరలో ఇసుకలో మాఫియా జరగబోతుందని చెప్పేసి ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు అని చెప్పి దాని మీద పూర్తి ఎంక్వైరీ అయ్యండి ఈడేదో ఈ తప్పు చేసినట్టున్నాడు ఈడు తడుముకుంటున్నాడు అనవసరం అని చెప్పేసి వెంటనే దాని మీద ఎంక్వైరీ చేశారు అనుబోతుంది పత్రిక అక్కడ స్టార్ట్ అయింది ఇసుక గురించి తగు ఇది జనాలకు తెలియాల ఎందుకు పెట్టావు ప్రెస్ మీట్ నువ్వు ఇసుకలో ఆల్రెడీ అప్పుడు తినేసావు అది ఎక్కడ బయటకు వస్తుందో అని చెప్పి అది మామేం తోసేద్దామని ఐదు కోట్ల రూపాయలు కుంభకోణం జరగబోతుంది త్వరలో అని చెప్పేసి పనికిమాల స్టేట్మెంట్ ఒకటి ఎన్న అయ్యను పోతుంది కదా దాని మీద ఎంక్వైరీ చేయించారు అక్కడ ఆగింది ఆ ర్యాంపు ఇసుక నీ వల్ల నీలాంటి పనికిమాలని తెలివితేటలోను పనికిమాలని పేలాపన పేడ వల్ల ఆగింది అక్కడ తీరామోసి ఎంక్వైరీ చేయించిన తర్వాత మీరు చేసిన పనేటి రాజమండ్రి రేవిలోని గాయత్రి టెన్ ఆ రీచ్లో మీరు ఎటువంటి అనుమతులు లేకుండా దొంగతనంగా ఇసుక తోలుకొచ్చే నర్సీపట్నం నీకన్నా కేటుగా రావడం ఉన్నాడా నువ్వు మా మీద నింద వేయడానికి చూసావు కానీ అలా ఎంత ఇసుక మీరు దొంగచాటును తెచ్చేశారో ఎంక్వైరీలో తేలింది ఎంక్వైరీలో తేలడం వల్ల గత నెల ఎనిమిదో తారీఖుని ఆ కాంట్రాక్ట్కి నోటీస్ ఇచ్చారు మరి బాబు నువ్వు ఇసుక ఎంత తోలేవు ఏది నువ్వు దాని తాలూకా రికార్డ్ ఎంత పట్టాలి చెప్పి తెత్తే ఇది తీరమో చేసింది ఏంటి వాళ్ళు నువ్వు కాంట్రాక్టర్ నువ్వు ఏకమై దొంగ రాజమండ్రి నుంచి చితక తెచ్చి అమ్ము తప్పారు ఇక్కడ జనాలకు డబ్బులకి మీరు ఫ్రీగా దొంగతనం చేసి తెచ్చి ఇక్కడ జనాలకి అమ్మారు నీ పేరు కూడా త్వరలో వస్తుంది బయటికి ఎంక్వైరీ చేసిన తర్వాత ఆఫీసర్లు పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు ఫైన్ వేసారు ఆ కాంట్రాక్ట్ కి ప్రభుత్వాన్ని మోసం చేసి చితక తెచ్చి దొంగ చోటుని అమ్మారని చెప్పి ఎంక్వైరీలో తేలిందని చెప్పేసి ఇక అన్ని పత్రికల్లోనూ కూడా వచ్చాయి చూడరా నువ్వేం చెప్తున్నావు ఇరవై ఒకటికల్లా ఇసుగని జనాలకు అందుబాటులో రాబోతే శాంతియుత ధరణ చేస్తానని చెప్పి పనికిమాల పేల పేలుతున్నావు మొన్న నువ్వు ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్తే ఆర్డీఓ గారు ఏం చెప్పారు నీకు తొందరలోనే పది రోజులు పదిహేను రోజులు ఇసుకొచ్చేద్దండి జనాలకు అందుబాటులోకి వచ్చేద్దాం ఎప్పుడైతే చెప్పారో నువ్వు ఎలాగా ఇచ్చేస్తారు కదా అని చెప్పేసి నువ్వు ఇరవై ఒకటిని ధరణ చేస్తానని చెప్పి ప్రజలకు తప్పుడు స్టేట్మెంట్ ఇస్తున్నావు అంటే ఒకవేళ మేము ఇసుకు ఇచ్చితే నీ వల్లే మేము ఇచ్చినట్టు అని చెప్పు తిరుదామని నువ్వు ధర్నా చేసినంత మాత్రమే మా ఏక కూడా జారదరా నీ నువ్వు ధర్నా చేస్తే మేము ఇసుకోవడం కాదు జనాలకి ఏం చేయాలన్నది అయ్యన పౌత్రి గారికి తెలుసు నీ వల్ల ఇసుక ఆగిందని ఇప్పుడు ఈ రోజు చెప్పాల్సి వస్తుంది జనాలకి తొందరలో పది పదిహేను రోజుల్లో ఇసుక రిలీజ్ చేస్తారు అయ్యన పౌత్రి గారు దానికి అన్ని ఏర్పాట్లు చేశారు జనాలు అందుబాటులోకి వచ్చారు ఇసుక ఇప్పుడు రీచ్ల్లో వాటర్ వచ్చేసి నిండిపోయి ఉంది తొందరలోనే ఇసుక ప్రజలు కూడా ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం కంపల్సరిగా పది పదిహేను రోజుల్లో ఇసుక ఫ్రీగా అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది అందులో అనుమానం లేదు ఈ ఈ లోగా ఈడేటంటే జనాలు తప్పుతో పట్టిద్దాం అని చెప్పేసి ఇలాంటి తప్పుడు పేలాపంలో తప్పుడు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు అది కూడా మీరు అందరూ గమనించాలా ఈడు పెద్ద పతిరాత కూడా పతివ్రా పచ్చడిలో వెళ్తే ఈడిచిన కూలని ముడిచిపోయేట చిక్కుపడి అలాంటిది ఈడు మాకు స్టేట్మెంట్లు ఇస్తున్నాడు ఇసక గురించి ఎలా చేయాలి ఇది చేయాలని చెప్పేసి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక ఎంత ఇబ్బంది పడిపోయారు రా మేస్త్రులు కానీ ప్రజలు కానీ మేము దీక్షలు అయ్యి చేస్తే సంవత్సరం పోయిన తర్వాత ఇసుక ఇచ్చారు మేము అలాంటి తప్పుడు పనులు చేయము ఇసుక కేవలం నీ వల్లే ఆగిపోయింది ఇక్కడ నర్సీపట్లలో ఇది జనాలు చెప్పడం కోసం ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది ప్రజలకు కూడా ధన్యవాదాలు చెప్తూ ఒకటే చెప్తున్నాం పది పదిహేను రోజుల రోజుల్లో ఇసుక అందరికీ కూడా అందుబాటులో వస్తుంది మా పెద్దయిన అయ్యన పాత్రి గారు ఆర్డీఓ గారితో కలెక్టర్ గారితో కూడా అన్ని మాట్లాడారు ఈ ఎంక్వైరీ కూడా పూర్తి అయ్యింది వాళ్ళ మీద కూడా ఫైన్ పడ్డది వీళ్ళు దొంగతనంగా ఇసుక తెచ్చేశారు అక్కడ నుంచి దొంగలేదు ఫోర్ ట్వంటీ గోల్డ్ ఈ ఫోర్ ట్వంటీ గోల్డ్ మమ్మల్ని వివరిస్తున్నారు వెనకాల టూ టెన్ గోల్డ్ను మేము ఎవ్వరు విమర్శించినా సరే మేము భయపడే పరిస్థితి అయితే లేదు ప్రజలకు మాకు ప్రజలకు మా మేము మేము అందుబాటులో ఉన్నాము మాకు ఇటువంటి ప్రజలకు ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం ఎవరికీ కూడా లేదు తొందరలో పది పదిహేను రోజులు ఇసుక మాత్రం కంపల్సరీగా అందరికి అందుబాటులో వస్తుంది